నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ముప్పై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల నూట నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క దినారు ఐదు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఆరు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై మూడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి యాభై తొమ్మిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.